ఏం చేశారు మీరు? ఇక్కడ జరుగుతుంది దాన్ని ఈ బండ
ఇక్కడ నిజంగా కష్టపడింది విష్ణువర్ధన్ బాబు టీం, మనోజ్ టీం కాదు.
కొట్టాలి, కా- కాళ్ళు ఎరగొట్టాలి, చేతులు ఎరగొట్టాలి, తలకాయలు బాగా కొట్టేయాలని ఆడుతున్నారు వీళ్ళందరూ.
Brahmanandam వల్ల ఇండిసిప్లిన్, ఇండీసెంట్ వల్ల టూ పాయింట్స్ పోయినాయి.
ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది. ఇక్కడ మోహన్ బాబు గారు
ఉన్నారు కదా, ఏ తొందరపడతావేంటి? ఆ, చెప్తున్నారు కదా. ఆ, తొందరపడతావేంటి?
No fighting, no fighting.
ఆ? తొందరపడతావేంటి? ఆ, తొందరపడతావా? ఏ తొందరపడతావా? ఆ, చెప్తున్నారు కదా అక్కడ. ఆ. ఏ ఏంటి? Yes, ready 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 sir.
జాగ్రత్త Brahmanandam uncle. Set national player, ఇంతకు ముందు నేషనల్స్ ఆడింది తను కబడ్డీలో.
Yes, come on Brahmi. అది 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 అదే అదే ఆ ఆయ్ ఆ హేమంత్ ఆగే.
కబడ్డీ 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 కబడ్డీ.
So I think this is the biggest live show and biggest game show మనకి చూపించారు కబడ్డీ మ్యాచ్. వీళ్ళ అవతారాలు చూస్తుంటేనే అర్థమైపోతుంది చాలా కష్టపడ్డారు. అండ్ మీరు ఇందాక అన్నట్టు కొంచెం డేంజరస్గా ఆడుతున్నట్టున్నారు సార్ వీళ్ళు.
వీళ్ళు ఆడాలని ఆడట్లే, కొట్టాలి, కా- కాళ్ళు ఎరగొట్టాలి, చేతులు ఎరగొట్టాలి, తలకాయలు బాగా కొట్టేయాలని ఆడుతున్నారు వీళ్ళందరూ. అసలు బొత్తిగా సెన్స్ లేక సెన్స్ లేకుండా ఆడుతున్నారు మొత్తం. పాప ఆలీ అంకుల్ చూడండి ఎలా అయిపోయారు ఆలీ గారు.
అంటే ఆయన అన్ని ఆశీస్సులు ఇస్తున్నారు, మీరేమంటారు?
A relationship between kabaddi players should be like fish and fisherman, but should not be like fish and water. అర్థమైందా? అంటే తెలుగులో రాదు, ఏదో చిన్నప్పుడు పెద్దరాయుడు సినిమాలో చూసిన డైలాగ్ తిరిగేసి చెప్పాను అంతే. కానీ ఇప్పుడు ఆ, మా కాట్రవల్లి గారు మాట్లాడుతున్నారు.
ఫిష్ గురించి అడిగాడు కాబట్టి చెప్తాను. వాటర్లో ఉన్న ఫిష్ చెప్పిందంట, బయట మనుషులు ఉన్నారు, ఫిష్లు, మనం ఎందుకు వాటర్లో ఉన్నామని అడిగితే అమ్మ చెప్పిందంట, ఫిష్ అమ్మ, బయట ఉన్నోళ్ళందరూ సెల్ఫిష్లు, మనం నీటిలో ఉన్నాం కాబట్టి ఫిష్లు అందంట. ఏయ్!
అద్దరిపోయింది సార్. సో ఇప్పుడు ఇంతకీ ఈ మ్యాచ్లో పైచే ఎవరిది అనుకుంటున్నారు?
డెఫినెట్గా మాది పై చేయి వచ్చి ఉంది, మాదే ఉంది, జనాలకు తెలుసు, వాళ్ళకే తెలుసు. కాకపోతే మధ్యలో మా బ్రహ్మానందం గారిని నాన్నగారు రెఫరీగా ఉండి సీనియారిటీతో తొక్కేయడం జరుగుతుంది. సో మా టీం మెంబర్స్ని, సో అలాగే అలాగే ఏదో ఏదో ఒక రీజన్ చెప్పి వాళ్ళకి ఎక్స్ట్రా రెండు పాయింట్లు ఇచ్చారు. సో వాళ్ళకి పది అన్నారు, మాకు ఎయిట్ పాయింట్స్ అన్నారు. ఇప్పుడు మాకు ఛాన్స్ వచ్చింది.
మాకు పన్నెండు, మీకు తొమ్మిది.
మీరు అపోజిషన్ మీదే కాదు, రెఫరీ మీద కూడా,
మ్యాచ్ ఫిక్సింగ్ కూడా జరుగుతుంది, అది అర్థం అవుతుంది.
రెఫరీ గారి మీద కూడా కమెంట్స్ వచ్చాయి. కానీ అంతకంటే ముందు ఇవాళ రెఫరీ గారు ఇక్కడే ఉన్నారు, మోహన్ బాబు గారు. సార్, వీళ్ళు వీళ్ళు చాలా విషయాలు చెప్పారు. యాజ్ ఎ రెఫరీ మీరేమంటారు?
ఇప్పుడు ఇక్కడ సురేష్ బాబు గారు ఉన్నారు, మా తమ్ముడు భరద్వాజ ఉన్నారు, కేఎల్ నారాయణ గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, ఇక్కడ ఇంతమంది ఉన్నారు. కానీ న్యాయం, నేను ఎప్పుడూ న్యాయం న్యాయం అంటే ధర్మం అంటే ధర్మం, అవినీతికి ఇంకోటి ఉండేది కాదు. ఆ వాళ్ళకు కూడా తెలుసు. ఇక్కడ నిజంగా కష్టపడింది విష్ణువర్ధన్ బాబు టీం, మనోజ్ టీం కాదు. ఇక్కడ బ్రహ్మానందం జోక్ చేయడం కాదు. ఇక్కడ seriously speaking Vishnuvardhan Babu team is a wonderful team. Manoj Kumar అంటే బ్రహ్మానందం వాళ్ళ టీంలో ఉన్నాడు, horrible team. Let us see now, but I correct.
Okay,
మీరు వన్ సైడెడ్గా ఉన్నారు రెఫరీ గారు, తప్పు కదా.
వన్ సైడెడ్గా జీవితంలో ఎప్పుడూ ఉండం బ్రదర్.
కానీ పెద్ద కొడుకుని సపోర్ట్ చేస్తున్నారు.
పెద్ద కొడుకును సపోర్ట్ చేయను, చిన్నవాడిని న్యాయాన్ని సపోర్ట్ చేస్తాను.
super sir. And referee గారు చెప్పినట్టు మనకి ఇప్పటివరకు జరిగిన మ్యాచ్లో కొన్ని తెలిసాయి.
ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది. ఇక్కడ మోహన్ బాబు గారు మీరు చేసిన పని ఎక్కడ? ఏం చేశారు మీరు? ఏం చేశారు మీరు? ఇక్కడ జరుగుతుంది దాన్ని ఈ బండ్లు ఎవరు?
Ready ready sir, ready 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 please ready.
మళ్ళీ Brahmanandam back in the field.
Yes,
No, <laughs>
తనదైన స్టైల్లో బ్రహ్మానందం తిరిగి మళ్ళీ రింగ్లోకి వచ్చారు.
Brahmanandam సవాల్ చేస్తున్నారు ప్రత్యర్థి టీంని.
వెంకటేష్, బ్రహ్మానందం ఎప్పుడు రింగ్లోకి వచ్చినా ప్రేక్షకుల్లో ఒక ఎక్సైట్మెంట్ మనం చూస్తున్నాము.
ఎస్, <laughs>
పాయింట్స్ తీసుకురావడంలో కూడా బ్రహ్మానందం సఫలీకృతం అయ్యాడు.
యా,
ఇప్పుడు నిజమైన ఫైట్ చూడబోతున్నాము. అలీ బ్రహ్మానందంతో పాటుగా రింగ్లోకి వచ్చాడు.
సో అలీ కవ్విస్తున్నాడు ఆటగాళ్ళని,
తేజస్విని అలీని ఆహ్వానించింది, కానీ
బట్ లైన్ దాటాల్సి ఉంది అలీ. ఇప్పటికీ లైన్ దాట దాటలేదు కానీ. Oh no, yes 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 no no
రైడ్ మాత్రం కొనసాగిస్తున్నాడు. బాక్ line cross చేశాడు, back line cross చేశాడు, కానీ బోనస్ లైన్ క్రాస్ చేయడానికి మాత్రం అలీ తంటాలు పడుతున్నాడు. So it's a resultless raid అనుకున్నాం, కానీ ఒక పాయింట్ అలీ ఖాతాలోకి ఇచ్చినట్టుగా తెలుస్తోంది. No, in fact Ali baulk line cross చేయలేదని రెఫరీ ఫీల్ అయ్యాడు.
cross చేయలేదు.
సో పదిహేను పద్దెనిమిది పాయింట్లతోటి ప్రస్తుతం ఆట కొనసాగుతుంది. పద్దెనిమిది పాయింట్లతో రెడ్ ప్యాంథర్స్ టీం ఉంది.
Again
Brahmanandam centre line నుంచి.
Brahmanandam again. అయితే లైన్ క్రాస్ చేయాలి Brahmanandam, but wow, what a kick, what a kick, what a kick. But but line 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 what about line Satya, what about line?
Yes, still not crossing the baulk line I think.
<laughs> Out out out. Lakshmana rate అది ఆడలేదు, అందుకే Brahmanandam out.
Manoj Babu, Manoj Kumar team twenty, Manoj twenty six and Vishnu twenty two. But but one minute one but but one minute one minute. Manoj Kumar టీంలో Brahmanandam ఉండి జోక్గా కామెడీగా చేశాడు కాబట్టి రెండు పాయింట్లు కట్ చేస్తున్నాం. Indiscipline team because of Brahmanandam indiscipline, Brahmanandam వల్ల ఇండిసిప్లిన్, ఇండీసెంట్ వల్ల టూ పాయింట్స్ పోయినాయి. అలాగే విష్ణువర్ధన్ బాబు, ఎస్, ఇండిసిప్లిన్ Brahmanandam వల్ల టూ పాయింట్స్ మనోజ్ కుమార్ దానిలో తగ్గించడం జరిగింది. ట్వంటీ సిక్స్లో twenty four. And Vishnuvardhan Babu Vishnuvardhan Babu టీంలో ట్వంటీ టూకు అక్కడ కూడా ఒక ఇండిసిప్లిన్.
ఏంటది ఏంటది?
మొత్తం మీద Manoj win win the race, Manoj team గెలిచింది. ఎస్.
సూపర్.